హలో అండి, welcome to another mini vlog. New year రోజు ఈవినింగ్ పనంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే తీసుకెళ్తా అన్నారు మా హస్బెండ్. నాకు ఏ మాత్రం టెంపుల్కి వెళ్ళడానికి ఛాన్స్ దొరికినా నో అస్సలు చెప్పను. సరే అని చెప్పి చక్కగా ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. నేనైతే ఈ మంచి మెరూన్ కలర్ డ్రెస్ అయితే వేసుకున్నాను. కొన్ని ఫొటోస్లో ఇది రెడ్గా కనిపిస్తుంది కానీ యాక్చువల్గా ఇది మంచి మెరూన్ కలర్ అనమాట. దీని లింక్ కూడా చాలా మంది అడిగారు, నేను ఈ వీడియోలో ట్యాగ్ చేస్తాను, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నా బట్టలు మాక్సిమం అన్ని మింత్రా నుంచే ఉంటాయి. నేను మాక్సిమం టైమ్స్ మింత్రా నుంచే షాపింగ్ చేస్తాను. ఆఫ్లైన్ చాలా తక్కువగా ఉంటుంది, ఆన్లైన్ కూడా మాక్సిమం మింత్రాలోనే కొనుక్కుంటాను. ఇది కూడా మింత్రాలోనే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. కొడకంచి అనే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ కూడా నెక్స్ట్ షార్ట్స్లో మీకు చూపిస్తాను. మీరు ఇంకా క్లియర్గా డీటెయిల్గా చూడాలి అంటే పెద్ద వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఈ టైటిల్ పైన ట్యాగ్ చేస్తాను. మీరు అక్కడికి వెళ్తే పెద్ద వీడియోలోకి వెళ్ళిపోతారు, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. ఇంకా అక్కడ టెంపుల్ విషయాలు ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్లో చెప్పేస్తా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.